Hi friends, welcome to my channel. ఈరోజు మేము తోటకూర రైస్ చేస్తున్నాండి. ఇది ఎలా చేస్తున్నా మీకు ఒకసారి చూపిస్తానండి. ముందుగా మా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోను కనుక మా వీడియోలు కనుక ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ తోటకూర రైసుకు ముందుగా నేను ఒక గ్లాస్న్నర బియ్యం తీసుకొని కడిగి పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న, జీలకర్ర, అలాగే మనకు లవంగాలు, ఒక యాలక్కాయ, చెక్క అనేది కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ తోటకూరను కూడా కట్ చేసుకొని రెడీ పెట్టుకున్న, కడుక్కొని ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో కొంచెం నేనైతే నూనె వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే నేను కూడా వేసుకోవచ్చండి. ఇలా నూనె కాలిన తర్వాత మనము ముందుగా పొడి వేసుకోవాలి. ఎప్పుడైనా నేను జీలకర్ర వేసుకున్నా, అలాగే లవంగాలు, యాలకులు, చెక్క వేసుకున్నానండి. ఆ తర్వాత పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. పచ్చిమిర్చిని బాగా గోలనివ్వాలండి. పచ్చిమిర్చి బాగా గోలిన తర్వాతనే మనము ఉల్లిపాయలు అనేటివి వేసుకోవాలి. ఇది ఇలా తెల్లగా అయ్యేంత వరకు ఈ పచ్చిమిరపకాయలు అనేటివి గోలనివ్వాలి. అలాగే మనము ఉల్లిగడ్డను వేసుకోవాలి. తర్వాత నేను కొంచెం అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్టును కొంచెం ఎక్కువ ఘాటు తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే రైస్ కొన్నే కనుక మామూలుగా ఒక టీ స్పూన్ అంతా వేసుకుంటున్నానండి. ఇది వేసుకున్న తర్వాత ఈ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది గిన్నె కంటుకుంటుంది. మాడకుండా మనము కలుపుకోవాలి. మాడిపోతే స్మెల్ అనేది వేరే వస్తుంది, మనకు అన్నం టేస్ట్ అనేది పోతుంది. అందుకే దీన్ని చక్కగా ఫస్ట్ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కలర్ మంచిగా వస్తుంది కనుక కొంచెం ఒక చిన్న స్పూను పసుపు అనేది వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాతనే మనము ఈ తోటకూరను ముందుగా కడిగి పెట్టుకున్నట్టు తోటకూరను అనేది ఈ పోపులో వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకొని కలయబెట్టుకొని ఈ తోటకూరను నీళ్ళు పడిసేంత వరకు పిసికి మనం దీనిలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం మనం పోపులోకి మంచిగా కలుపుకొని చక్కగా కింది మీదకి అనుకోవాలండి. అనుకున్న తర్వాత దీనిలో కొంచెం తగినంత మనకు మన రుచికి సరిపోను మనం అయితే ఎంత అనుకుంటామో అంత ఉప్పును అనేది వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉప్పు అనేది వేసుకుంటే మనకు నీరు అనేది ఎక్కువగా ఊరుతుంది కదా, అందుకే మనకు ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. ఒక పప్పులో తప్ప దేనిలోనైనా మనం ఉప్పు వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికి ఉప్పు వేసిన తర్వాత మనం కొంచెం మూత అనేది వేసేసుకోవాలి. మూత వేసేసుకొని మనకు ఈ తోటకూర అనేది ఉడక ఉడికిన తర్వాత మనము ఈ రైస్ ఉన్నాయి కదండి, మనం బియ్యాన్ని ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు వంపేసుకొని ఈ బియ్యం అనేది కూడా పోపులోనే వేసుకోవాలి. పోపులో వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాతనే మనకు నీళ్ళు అనేటివి పోసుకోవాలి. ఇది పాత బియ్యం కనుక మనం ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి ఒక గ్లాస్కి. అలాగే మనం కొత్త బియ్యం అయితే మాత్రం ఒక గ్లాస్కి గ్లాసున్నర పోసుకుంటే సరిపోతుంది, లేకపోతే అన్నం అనేది మెత్తగా అవుతుంది. మనం మెత్తగా కాకుండా మరీ పలుకుగా లేకుండా మనము ఈ ఎసరు అనేది కొలత ప్రకారం పోసుకోవాలి. నేను ఈ గ్లాసున్నర కొంత తక్కువ బియ్యం తీసుకున్నా కనుక నేను మూడు గ్లాసుల నర అనేది నీళ్ళు పోసుకున్నా. ఎందుకంటే పాత బియ్యం కనుక ఇది చక్కగా ఉడకాలి, పలుకుగా ఉంటే మనకు తినలేము కదా. అందుకే ఇలా ఎసరు పోసుకున్న తర్వాత ఈ నీళ్ళను పోసుకొని పోసుకున్నాం కదా, దీన్ని ఒకసారి కలుపుకొని మనం మూత అనేది పెట్టేసుకోవాలండి. ఇది ఉడకడానికి మనకు ఎట్లాగో రైస్ ఉడకడానికి ఐదు పది నిమిషాల టైము పడుతుంది. మూత వేసుకొని మనము సిమ్లో వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూతేసుకున్న తర్వాత దీన్ని ఈ వా నీరు అనేది గుంజి గుంజి గుంజే వరకు ఉంచుకోవాలి. దీనిలో కొంచెం నీరు అనేది తక్కువైనాక మనము కొత్తిమీర అనేది వేసుకొని మూత పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని మంచిగా ఒక ఐదు పది నిమిషాల ముందుగానే మనం వేసుకొని తినడానికి ఇది అయ్యింది అనే ముందు మనం కొత్తిమీర అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఎక్కువ ఉంటే కొంచెం పోపులో కూడా వేసుకోవచ్చండి. ఇలా మూత వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము సర్వ్ ప్లేట్లో మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చాలా బాగుంటుంది. ఇది పెరుగుతోని కానీ అలాగే మనం చారుతో కానీ వట్టిగా కూడా తినచ్చండి. నేనైతే పెరుగు వేసుకొని తింటున్నా. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటుంది, వట్టిగా ఉంటే తింటే కూడా బాగానే ఉంటుందండి. ఇది పిల్లలకు ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. Thank you for watching.